గ్రామ పంచాయతీల నిధుల మళ్లింపుపై అధికారులిచ్చిన సమాచారంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. అధికారుల తీరుపై అసెంబ్లీ లాబీల్లో మంత్రుల మధ్య కీలక చర్చలు జరిగాయి. వివరాలు లేకుండా అవును, కాదు, ఉత్పన్నం కాదనే రీతిలో అధికారులు సమాధానం ఇవ్వడంపై పవన్ కల్యాణ్ అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలిసింది. పొడి పొడిగానే సమాధానాలు చెప్పాలనే నిబంధన ఏమైనా ఉందా అని పవన్ అధికారులను ప్రశ్నించారు. అనుబంధ పత్రాల్లో కాకుండా సభ్యులకిచ్చే సమాధానాల్లోనే వివరాలు ఉంచేలా చూడాలని పవన్ కల్యాణ్ ఆదేశించారు. కొందరు అధికారులు గత ప్రభుత్వానికి సంబంధించి సభ్యులు అడిగే ప్రశ్నలకు సరైన సమాధానం అందించడం లేదని పలువురు మంత్రులు వాపోయారు. ఎస్సీ సప్లాన్ నిధుల మళ్లింపుపై అధికారులు ఇచ్చిన సమాచారంపైన మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో ఎస్సీ సప్లాన్ నిధుల్లో ఎంతమాత్రం మళ్లించలేదని అధికారులు సమాచారం ఇవ్వటాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. అధికారుల సమాచారానికి భిన్నంగా మంత్రి డోలా సభలో సమాధానమిచ్చారని సమాచారం. సప్లాన్ నిధుల మళ్లింపుపై పూర్తి సమాచారం ఇవ్వాలని అధికారులను డోలా ఆదేశించారు.